ఆ పాత్ర పోషించాలని పోషిస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మీకు మరొకసారి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నేను ఎంతో అభిమానించే నా అభిమాన యువనాయకుడు నారాయణ లోకేష్ గారు మాట్లాడారు నిజంగానే డిప్యూటీ స్పీకర్ అవుతాం అనేది చాలా సంతోషమైన సందర్భం పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రిపుల్ ఆర్ సినిమా గురించి చెప్పారు మీ గురించి కూడా చెప్పారు నాకు ఆర్ఆర్ఆర్ అంటే రియల్ రెస్పాన్సిబుల్ అండ్ రెబెలియస్ రియల్ రెస్పాన్సిబుల్ రెబిలియస్ రియల్ నేను ఎందుకన్నానంటే మీ మనసులో ఏముందో చెప్తారు బోలాశంకర్ తప్పు తప్పు అంటారు కరెక్ట్ చేస్తే కరెక్ట్ అని చెప్పే వ్యక్తి మీరు అధ్యక్ష ఇంకా రెస్పాన్సిబిలిటీ అంటే గత ప్రభుత్వం చేసే తప్పులు మీరు ముందలే గుర్తించి కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున గత ప్రభుత్వం పైన మీరు పోరాడి ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికీ చాలా అప్పుల్లో కూరుపోయింది కూరుకుపోయింది ఇంకా మీరు ఇట్లా అప్పులు ఇచ్చుకుంటా పోతే రాష్ట్రం చాలా ఇబ్బంది పడుతుందని ఆనాడు పోరాడిన వ్యక్తి మీరు అధ్యక్ష అంతేకాకుండా మీరు చూస్తే ఉండి ఎమ్మెల్యే అంటే శాసనసభ్యుడు దగ్గర నుంచి నేను చూస్తున్నాను అధ్యక్ష సొంత నిధులతో కానివ్వండి సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చి పార్కులు అభివృద్ధి చేస్తాం కానీ ప్రభుత్వ పాఠశాలలు రిపేర్ చేసానికి కొంచెం ప్రభుత్వం నుంచి ఒక నెల రెండు నెలల ఆలస్యం అయితే మీరే నిధులు సమకూర్చి పాఠశాలలను కూడా అభివృద్ధి చేస్తూ నిజంగానే చాలా చాలా గర్వకారం అధ్యక్ష మాలాంటి యువ శాసనసభ్యులకు ఒక ఆదర్శంగా మీరున్నారని సభాముఖం మీకు తెలుపుకుంటున్నాం అధ్యక్ష ఇంకా రెబల్యూస్కి వచ్చే గలా ఎంత చెప్పినా చాలా తక్కువ ఏమో ఎందుకంటే అధ్యక్ష రచ్చబండ దగ్గర నుంచి మొదలైంది మీరు రెబల్యూస్ని ఇచ్చారు నిర్మోహమాటంగా గత ప్రభుత్వం చేసిన తప్పులు తేల్చి ఆనాడు మీరు చెప్పారు అది పట్టుకుని మీ పైన కేసు బనాయించి అర్ధరాత్రి మిమ్మల్ని అమరావతి తీసుకొచ్చి ఆ రోజు ఏకంగా మీ పైన కస్టోడియల్ టార్చర్ ఎలా చేశారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు భారతదేశంలో ప్రతి భారతీయుడు చూశాడు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు నేను ఇప్పుడు కూడా బాగా గుర్తు టీవీలో స్క్రోలింగ్ వస్తే నేనొతే నమ్మలేదు ఒక ఎంపీని కస్టోడియల్ టార్చర్ చేస్తారా అంటే చరిత్రలో ఎప్పుడు ఇది జరగదు జరుగుతుందా ఏదో వీళ్ళు తొందరపడి స్క్రోలింగ్స్ వేస్తున్నారేమో అని అనుకున్నారు అధ్యక్ష అలాంటిది ఆనాడు మీ ఫోటోలు వచ్చినాయి అధ్యక్ష మాకు బాగా గుర్తు వాట్సాప్లో ఒక రియల్ టైం మాకు స్ట్రాటజీ గ్రూప్లో అంటే ఆ ఫోటోలు వచ్చినాయి మీ కాల్ కొట్టినప్పుడు ఆ ఫోటోలు నేను చూస్తాను అధ్యక్ష నిజంగానే చాలా చాలా బాధిసింది అంటే సొంత పార్టీకి చెందిన ఎంపీని ఇట్లా ట్రీట్ చేస్తారా భిన్నభ్రాలు ఉంటే ఏకంగా కస్టోడియల్ టార్చర్ చేస్తారా అని అని నాకు ఆశ్చర్య కలిగింది కానీ ఆ రోజు నుంచి నాకు అర్థమైంది ఒకటి ఏంటంటే కలిసికట్టుగా పోరాడాలి ముందరికెళ్ళాలి గత ప్రభుత్వాన్ని వదిలిపెట్టకూడదని ఆ రోజు నుంచే యుద్ధం మనం అంతేకాకుండా అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు మీరు అండగా నిలబడ్డారు నేను ఢిల్లీలో న్యాయ పోరాటం చేస్తుంటే ప్రతిరోజు రాత్రి మీరు గల్లా జయదేవ్ గారు కనకమండల రవీంద్ర గారు అందరం కూర్చుని మనందరం చర్చించేవాళ్ళం మీటింగ్ అయిన తర్వాత కూడా మీకున్న అనుభవంతో కేసు ఎలా వెళ్తుంది దీని ఎట్ట చేస్తే బాగుంటుందని మీరు కూడా అనేక సలహాలు ఇచ్చారు ఆ సలహాలు కూడా ఆనాడు మేము తీసుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష ఒక మాటలో చెప్పాలంటే భయం అనేది ఆర్ఆర్ఆర్ గారు బయోడేటాలోనే లేదు అధ్యక్ష ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే అధ్యక్ష వాస్తవంగా ఇక్కడ కస్టోడియల్ టార్చర్ అనుభవించిన వాళ్ళు ఎవరుండ కేసులు పెట్టారు మా పైన రాళ్ళు దాడి చేశారు సోడా బాటిల్స్ ఇసిరారు నా పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు టు మర్డర్ కేసు కూడా పెట్టారు కానీ ఈనాడు కస్టోడియల్ టార్చర్ అనేది మాకు అసలు నిజంగా ఆలోచించిన అధ్యక్ష అలాంటిది మీరు ఆ రోజు ఇబ్బంది పడినా మిమ్మల్ని మీకు బెయిల్ వచ్చి ఏకంగా హైదరాబాద్ మిలిటరీ హాస్పిటల్లోకి చేర్చాలి అక్కడ రిపోర్ట్ రావాలని వెళ్ళినప్పుడు కూడా కారులో కూడా మీరు వెళ్ళేటప్పుడు నవ్వుతూ వెళ్ళారు అధ్యక్ష భయం అనేది ఎప్పుడు మీరు చూపించలేదు అది మా లాంటి యువ ఎమ్మెల్యేలకు ఒక ఆదర్శం అని సభాముఖం తెలుపుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష ఈ సభ సాక్షిగా నేను మిమ్మల్ని కొన్ని విషయాలు కోరాలనుకుంటున్నా అధ్యక్ష అధ్యక్ష నేను పుట్టినాటికే అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అధ్యక్ష నేను పెరుగుతున్న వయసులో శాసనసభను చూసి పెరిగిన వ్యక్తులు ఇక్కడ చాలా మంది సీనియర్లు మాట్లాడే విధానం చూసాం రాత్రి రెండు మూడింటి వరకు కూడా శాసనసభలో చర్చలు జరిగేది అధ్యక్ష ఒక స్పిరిట్ ఉండేది అధ్యక్ష వ్యక్తిగతంగా ఎవరు తిట్టుకునేవారు కాదు అధ్యక్ష అధ్యక్ష సబ్జెక్ట్ మైన మాట్లాడారు అది అయిన తర్వాత వెళ్ళి అంటే అపోజిషన్ పార్టీ రూలింగ్ రూలింగ్ పార్టీ శాసనసభ్యులు కూర్చుని టీ తాగే రోజులు అధ్యక్ష మళ్ళీ ఆ ఇష్యూ గురించి బయట కూడా చర్చించారు దానివల్ల గతంలో మన చేసిన చట్టాలన్నీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం చాలా పనికి వచ్చినాయి ఆ స్పిరిట్ ఉండే ఆ డిస్కషన్ అనేది ఉండే అధ్యక్ష అది చాలా చాలా అవసరం అధ్యక్ష ఈరోజు ప్రతిపక్షం ఇక్కడ లేదు ఎందుకు రావట్లేదు అనేది వాళ్ళకి వదిలేద్దాం కానీ వాస్తవ సభ్యులుగా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీకి వివరించి మంచి డిబేట్ జరగాలి దానికి మీ సహకారం ఉండాలని ఈ సభాముఖం కోరుకుంటున్నాను అధ్యక్ష ఇంతే ఒక ఐటీ శాఖ మంత్రిగా నేను పక్క రాష్ట్ర శాసన సభలను చూశాను అక్కడ డిజిటైజేషన్ పెద్ద ఎత్తున చేశారు అధ్యక్ష మన సభలో చూస్తే ఇంకా కాగితాలు కంపడుతున్నాయి సో డిజిటైజేషన్ అయ్యనపాత్రడు గారు మీ నాయకత్వంలో శాసనసభను మొత్తం డిజిటైజ్ చేయాలని నేను కోరుతున్నా అధ్యక్ష అంతేకాకుండా మీరు పార్లమెంట్ సభ్యులుగా చేశారు పార్లమెంట్ ప్రాక్టీసెస్ దగ్గరించి నేర్చుకునేకేమంటే ఇక్కడ ఉన్న ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ చాలా మంది మేము ఉన్నాం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేసి అంటే ప్రాక్టీసెస్ ఎలా ఉండాలి క్వాలిటీ ఆఫ్ డిబేట్ ఎలా పెరగాలి ఒక బిల్ ప్రవేశపెడితే అందరం ఆయో నేజ్ కాకుండా అవసరమైతే చర్చ జరగాలి సవరణ తీసుకొచ్చి ఆ సవరుల పైన కూడా ఓటింగ్ జరగాలని బలంగా నమ్మే వ్యక్తిని నేను అధ్యక్ష దానికి మీ డైరెక్షన్ ఉంటుందని ఈ సభ ముఖం కోరుకుంటూ వాస్తవం మిమ్మల్ని అక్కడ పెట్ట మీరు ఈరోజు అక్కడ కూర్చుంటున్నారంటే మీ నోరు కట్టేశారన్న బాధ ఒకటి ఉంది అధ్యక్ష కానీ విట్ ఉండాలి పెద్దలు అందరు చాలా మంది మాట్లాడారు ఆ విట్ నేచర్తోనే సభ జరగాల్సిన అవసరం ఉంది విట్టిగా జరిగితే ఎన్ని గంటలైనా ఇక్కడ చర్చిస్తూ ఎన్ని గంటలైనా మాడడానికి అవకాశం ఉంటుంది అది మీరు కోల్పోకూడదని ఈ సభ్యంగా మిమ్మల్ని కోరుకుంటూ మళ్ళీ అధ్యక్ష పిలిచే అవకాశం మిమ్మల్ని పిలిచే అవకాశం నాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి పవన్ అన్నకి బీజేపీ నాయకులకి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం సమయాభావం ఉంది చాలామంది మాట్లాడాలని వ్యక్తపరిచినప్పటికీ ముఖ్యమంత్రి గారు మాట్లాడవలసింది ఉంది ఈలోపు నేను కృతజ్ఞతలు తెలుపుకోవాలి కాబట్టి వారు మాట్లాడే ముందు నాలుగు నాలుగైదు నిమిషాలు నేను